జై శ్రీరామ్.
ఓం తచ్చమ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. స్వస్తిర్మాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం రాజాదిరాజాయ ప్రసయ్యదాయినే నమో.
బాగున్నారు. నమో నమ శంకర పార్వతి. జై జై శ్రీరామ్.
మన ఒంగోలు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయానికి ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ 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 స్వామి శ్రీనివాసానంద సరస్వతి గారు మరియు మన స్వామీజీలు మాతాజీలు రావడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. కొన్ని సంవత్సరాలుగా ఏ పదవిని కూడా ఆశించకుండా ప్రశ్నించడమే ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ ఉంది అనే దానికి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్వామీజీ అందరికి కూడా ఒక దిక్సూచిగా తల వంచకుండా ఎదురు ఎదురటమే ధ్యేయంగా పెట్టుకొని అనేక సమస్యల మీద ఈరోజు పోరాటం చేస్తూ రేపు తిరుపతిలో మాతాజీలు, స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, సన్యాసులు వీళ్ళందరితో కలిసి మరియు భక్తులతో కలిసి సుమారుగా రెండు వేల మందితో అలిపిరి దగ్గర నుంచి తిరుమలకి పాదయాత్ర శ్రీకారం చుట్టారు. ఆ విధంగా విజయనగరం నుంచి వచ్చేస్తూ ఉంటే మేము అయ్యా మీరు దూరం వెళ్తున్నారు, మా ఆతిథ్యం స్వీకరించండి చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తే ఆ సందర్భంగా ఇక్కడ రావటం, అల్పాహారం ఇవ్వడం జరిగింది జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చేటువంటి సాధు సంపూర్ణ అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరపున మరియు మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి కార్యక్రమం గురించి వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా శ్రీ స్వామి వారిని వేడుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై.
శ్రీ గురుభ్యో నమః. కోట్లాది మంది ఆరాధ్య దైవం, హిందువుల పుణ్యక్షేత్రం, ప్రపంచ హిందువుల ఆధ్యాత్మిక కేంద్రం తిరుమల తిరుపతి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత అలిపిరి దగ్గరలోనే సాక్షాత్తు అన్నమయ్య గారు తపస్సు చేసినటువంటి ప్రాంతం. రామానుజుల వారు తపస్సు చేసి అక్కడి నుండే ఆయన గోవిందరాజస్వామి వారి గాలిగోపురాన్ని దగ్గరుండి నిర్మాణం చేసినట్లుగా శ్రీకృష్ణదేవరాయలు తాలూకా తాళపత్ర గ్రంథాల్లో వారు రాయించి అందించడం జరిగింది. కపిల మహర్షి, ఎంతోమంది ఋషులు ఆ ఏడు కొండలు శేషాద్రి పర్వతం అంచున తపస్సులు చేసుకొని వారు ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని కాపాడినట్లుగా మనకి శాస్త్రాలు మనకి చెబుతూ ఉన్నాయి. అటువంటి పవిత్రమైన స్థలాన్ని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దిగేటప్పుడు ఏడు కొండల నుండి శేషాద్రిగిరి పర్వతం నుండి దిగి అటు వకుళామాత అమ్మవారి దగ్గరికి, అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారిని చూడడానికి, శ్రీనివాస మంగాపురం కపిల తీర్థానికి కూడా వారు వచ్చినట్లుగా నిరంతరము వచ్చి వెళ్ళేటట్లుగా మనకి ఆధారాలు కూడా ఉన్నాయి. అటువంటి అలిపిరి స్వామివారి పాదాలని పూజించుకుంటూ భక్తులందరూ వెళ్తున్నారు. అటువంటి అలిపిరి దగ్గర హిందువుల మనోభావాలు వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాశస్యాన్ని మంటగలిపే విధంగా ఈ ముంతాజ్ ఇంటర్నేషనల్ హోటల్ని భూమిని కేటాయించి, నిర్మాణానికి అనుమతులు కేటాయించి స్వామివారి తాలూకా ఆలయ ఆలయ గొప్పతనాన్ని, అక్కడ ఉండేటువంటి ఔన్నత్యాన్ని కాలరాసే విధంగా ప్రభుత్వము మరి అటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే కూటమి ప్రభుత్వము నిర్మాణం చేసుకోవడానికి అనుమతులు ఇచ్చింది, ఇంతవరకు వారికి అనుమతులు లేవు. ఇప్పుడు అనుమతులు ఇవ్వడం వలన వాడు శరవేగంగా ఈ ముంతాజ్ సెవెన్ స్టార్ ఇంటర్నేషనల్ హోటల్ని, అంటే మద్యము, మాంసము, స్విమ్మింగ్ పూలు, అసాంఘిక కార్యక్రమాలకి ఆలవాలంగా మార్చేటటువంటి ప్రక్రియ జరుగుతూ ఉన్నది. దీనిపైన అనేక హిందూ సంఘాలు అందరితో కలిపి ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు అనేక శాంతియుత పోరాటాలు, నిరసనలు, మౌన దీక్షలు, అనేక ధర్నాలు కూడా చేస్తూ చివరికి ఆమరణ నిరాహార దీక్షకు కూడా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు, హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్తు, అలాగే మన ఆర్ఎస్ఎస్, అనేక ధార్మిక సంస్థలు సహకారంతో ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అయితే వెంటనే ప్రభుత్వం రెండో రోజు మరి ముఖ్యమంత్రి ఎస్పీ గారికి పంపించి ఒక వర్తమానాన్ని మనకిచ్చి మీరు విరమణ చేయండి, తప్పనిసరిగా ముంతాజ్ హోటల్ని మేము పెర్మిషన్ రద్దు చేస్తాము, మా మాకు అవకాశం ఇవ్వండి, మీరు రండి పద్దెనిమిదో తేదీన, అంటే మనకి ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీన మీరు రండి, మనం ఆఫీసులో మాట్లాడుకుందామని వారు మాట్లాడి మాకు దీక్షను విరమింపజేశారు. మేము కూడా సానుకూలంగా స్పందించి విరమణ చేశాం. కానీ వారు ఆడిన మాట తప్పారు. పద్దెనిమిదో తేదీ ఫిబ్రవరి అన్నారు, ఈరోజు రేపు మా మార్చి పద్దెనిమిది వచ్చేస్తుంది. ఈ నెల రోజుల్లో ఎన్ని పర్యాయాలు మనం వారికి అడుగుతున్నా చూద్దాం చేద్దాం అని తాత్సర్యంతో కాలయాపన చేస్తూ చివరికి ఆ కార్యక్రమాన్ని వారు పట్టించుకోని పరిస్థితి అయింది. మరి ఇటువంటి తరుణంలో ఇక చేసేది లేక సాధు పరిషత్ అందరం కూడా మరి ఇంకా ఆమరణ నిరాహార దీక్షే చేశాక కూడా ప్రభుత్వం మరి స్పందించి అక్కడ పూర్తిగా ముంతాజ్ హోటల్ రద్దు చేస్తుంది అనుకుంటే తాత్కాలికంగా పనులైతే ఆపారు. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏమంటుందంటే వెజిటేరియన్ హోటళ్ళగా మార్చేస్తాము అని ప్రభుత్వం ఒక నమ్మబలికే మాటలను చెబుతూ ఉన్నది కూటమి ప్రభుత్వం. అసలు అక్కడ హోటలే వద్దంటున్నాం మనం. హోటలు పనికిరాదు, అది పుణ్యక్షేత్రం, అది ఆధ్యాత్మిక స్థలయం స్థలం అది నిలయం అది. అటువంటి ఆధ్యాత్మిక నిలయములో ఆ స్థలములో హోటల్ అనేది వద్దు, వేరే ఎక్కడో కట్టుకోండి, మీరు ఎక్కడైనా ఇవ్వండి, మాకు ఏం అభ్యంతరం లేదు. కానీ ఏడుకొండలు అలిపిరి పాదాల చెంత మాత్రం ఒక్కసారి ఒక హోటల్ నిర్మాణం చేస్తే ఇప్పటికే మేడా మల్లికార్జున రెడ్డి రాజంపేట ఎంపీ వారు కూడా ఒక ఫైవ్ స్టార్ హోటల్కి తుడాకి వారు అప్లై చేశారు. అంటే రెండో హోటల్ తయారైపోతుంది. అంటే భవిష్యత్తులో ఏడు కొండల చుట్టూ హోటల్ నిర్మాణం ఇదా ప్రభుత్వాలకు చేసే ఘనకార్యాలు, హిందువులకి ఇచ్చే బహుమానం, వెంకటేశ్వర స్వామికి ఇచ్చే గౌరవం ఇదేనా, పూజ్య భావన ఇదేనా? కాబట్టి ఇతర మతాలకి అలా అలా చేయగలరా? ఇతర మతాల స్థలాలకి ఇలాంటి స్టార్ హోటళ్ళు, ఇలాంటి విల్లాలు, ఇలాంటి నిర్మాణం చేయగలరా? ఆ సాహసం ఏ ప్రభుత్వం అయినా చేయగలుగుతుందా? మరి హిందువుల మీద ఏమిటిది? హిందూ క్షేత్రాల మీద ఏమిటి దాడులు? హిందువుల మనోభావాల మీద ఏమిటి విపరీతమైనటువంటి ధోరణులు? కాబట్టి దీన్ని ప్రతి హిందూ కూడా నిరసించాలి, ప్రతి హిందూ కూడా గలమెప్పాలి. పీఠాధిపతులు కూడా దయచేసి వారు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. అలాగే మరి ఈ సందర్భంగా మరి సాధు సంతులు అందరం కూడా మరి ఏడు కొండలు స్వామివారి పాదాలు ఆ అలిపిరి నుండి పాదాలు ఆయన మెట్లు మెట్ల మార్గం గుండా వెళ్ళి ప్రతి మెట్టు మెట్టుకి కూడా గోవిందనామస్మరణతో స్వామివారి కొండపైకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని వారికి వినతిపత్రం ఇచ్చి, స్వామి ఏడు కొండలు మీరే కాపాడండి, ఈ ప్రభుత్వాలకు సద్బుద్ధిని ప్రసాదించండి, ఈ నాయకులకి మంచి భక్తిని ప్రసాదించండి, దుర్మార్గపు ఆలోచనలు వారిని వారిలో చెరిపేయండి, సాత్విక భావాలతో ఆధ్యాత్మిక భావాలతో వారిని ఉద్ధరించండి, వారికి మంచి ఆలోచనలు ప్రసాదించండి అంటూ తక్షణమే ఈ ముంతాజ్ హోటల్ రద్దు అవ్వాలి. దానికి మీ శక్తులు మీరే. వెంకటేశ్వర స్వామి ఈ కలియుగాన్ని రక్షించే దైవం, ఈ కలియుగానికి కలో వెంకట నాయక, ఈ కాలానికి మీరే నాయకులు, లోక నాయకులు మీరు, మీరే ఈ ధర్మాన్ని, ఈ హిందుత్వాన్ని కాపాడండి. ఇప్పటికే హిందువుల మీద దాడులు పెరిగిపోతున్నాయి. రాయచోటిలో ప్రాంతంలో హిందువుల మీద దాడులు ఇతర మతస్థులు చేస్తే చివరికి హిందువుల మీదే కేసులు పెట్టి ఈ దేశంలో ఈ భారతదేశాన్ని రక్షిస్తున్నటువంటి, ఈ భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుతున్నటువంటి ఎన్నో గొప్ప గొప్ప ప్రకృతి వైపరీత్యాల్లో అద్భుతమైన సేవలు చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ మహాసంస్థల మీదే బురద జల్లేటటువంటి కుట్రలు అక్కడ పోలీసులు తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రభుత్వం హిందువుల మీద కేసులు పెట్టి ఏదైతే హిందువుల మీద దాడులు జరిగాయో హిందువులకు న్యాయం చేయాల్సింది సరికదా, అది లేకుండా తిరిగి హిందువుల మీద కేసులు పెట్టేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అలాగే ఆశ్రమాల మీద మరి కాశీనాయన గారు ఆశ్రమం మీద దాడులు మనం చూస్తున్నాం. అలాగే మరి కర్నూలులో ఉండేటువంటి ఒక ప్రాంతంలో ఆ రా భజన చేస్తున్నటువంటి ఒక ఇంటికి పోలీసులు వెళ్ళి మీ ఇంట్లో గట్టిగా భజన చేయకూడదు, తాళాలు వాయించకూడదు, మీరు మౌనంగా కూర్చొని నెమ్మదిగా బయటికి వినిపించకుండా భజన చేసుకోవాలని పోలీసులు నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఏమిటి, మనం పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, భారతదేశంలో ఉన్నామా? హిందువులు ఇళ్లలో భజన చేసుకుంటే అది పక్క ఇంటి వారికి, ఆ వీధుల వారికి ఇబ్బందా? మరి ఇతర మతస్థులు బాహాటంగా మైకులతో పెద్ద పెద్ద వారు మత మత ప్రచారాలు చేస్తున్నారే, ఎప్పుడూ మేము మేము ఇబ్బంది పడుతున్నాం, మౌనంగా భరిస్తున్నామే, మేము తప్పు ఎప్పుడైనా ఖండించలేదే, కేసులు పెట్టలేదే. మరి పోలీసులు ఏంటి, వాళ్ళు ఎవరో మాట్లాడితే వారి వత్తాసు పలికి హిందువుల మీద ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం. ఇది ఈ వ్యవస్థ ఎటువంటి ఈ పరిణామాలు రాష్ట్రం అంతా కూడా వ్యాపిస్తే ఇక ఆలయాల్లో కూడా మైకులు తీసేయండి, మౌనంగా భజన చేసుకోండి, దండం పెట్టుకొని వెళ్ళిపోండి అనే పరిస్థితి కూడా వస్తే ఈ ఆలయాలు ఏమవ్వాలి, హిందూ ధర్మం ఏమవ్వాలి, మరి హిందూ సంస్థలు ఏమవ్వాలి? కాబట్టి ఓ హిందువా, ఓ హిందూ బంధువులారా, దీనిపైన మీ అందరూ కూడా స్పందించాలి. మన హిందూ ధర్మాన్ని మన పూర్వీకులు ఏదైతే మనకు అందించి పరంపరగా భవిష్యత్ తరాలకి ఇవ్వమ ఇవ్వమన్నారో దాన్ని మనం పదిలముగా కాపాడి రాబోయే తరాలకు ఇవ్వాల్సిన పరిస్థితి మనపైన ఉన్నది. కావున మీ అందరూ సహకరించి మరి తిరుమల వెంకటేశ్వర స్వామిని, ఆయన బాగుంటే ఈ దేశము, రాష్ట్రము, మన హిందువులము మనందరం కూడా బాగుంటాం. అటువంటి స్వామిని కాపాడుకుందామని దీనికి అందరూ కూడా సహకరించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై
भारत माता की, भारत माता की, भारत మాతా కి
జై జై.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. అందరు భగవద్వంత భగవద్వంతులందరికీ నమస్కారం. ఈరోజు మన విశ్వ హిందూ పరిషత్ కార్యాలయానికి స్వామీజీలు రావటం మనకి ఎంతో శుభప్రదం అని చెప్తున్నాను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన ఒంగోలులో విశ్వ హిందూ పరిషత్తు పెద్దలు బలరాం గారు, అలాగే చాలా మన వెంకటేశ్వర గారు,
తిరుమల గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు.
మౌలి గారు, మన శ్రీనివాస్ గారు, అలాగే మరి చక్కగా ఎప్పుడు వచ్చినా కూడా మనకి అందరికీ బయట మనం ఆ హోటల్లో తినలేము. అందుకు మనం మధ్య మధ్యలో మనకి ఎప్పుడు వచ్చినా కూడా అల్పాహారమో భిక్ష, గతసారి భిక్ష పెట్టారు, ఈసారి అల్పాహారం పెట్టారు. చక్కగా మరి మనకు అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి మన విశ్వ హిందూ పరిషత్ ఒంగోలు పెద్దలందరికీ కూడా ఆ భగవంతుడు సర్వదా రక్షించాలని అందరం కూడా కోరుకుంటూ జై శ్రీరామ్, నమో వెంకటేశాయ.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.